హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, మన శాస్త్రాల్లో, మన సనాతన ధర్మంలో కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. అవి తరతరాలుగా సరిగ్గా మనకా చేరలేదు. కొన్ని విషయాలు సరైన సమయంలో సరైన రీతిలో తెలుసుకుంటే మన జీవితాన్ని మార్చేయగలవు. ఈరోజు నీకు అలాంటి ఒక రహస్యం చెప్పబోతున్నా. ఈ రహస్యం నీ జీవితంలో పేదరికాన్ని, దరిద్రాన్ని శాశ్వతంగా తొలగించగలదు. ఈ రహస్యం ఒక విధవ స్త్రీతో ముడిపడి ఉంది. సమాజం ఆ స్త్రీని తరచు జాలిగానో కొన్నిసార్లు నిర్లక్ష్యంగానో చూస్తుంది. కాని మన పూర్వీకులు, మన ఋషులు ఒక విషయం తెలుసుకున్నారు. ఒక విధవ స్త్రీలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. అది వరం కన్నా తక్కువ కాదు. ఈ రోజు నీకు చెప్పబోతున్న ఒక విధవ స్త్రీ నుంచి ఆమెకు తెలియకుండా చిన్నగా ఒక వస్తువు ఎలా అడగాలో, నీవు ఇది చేస్తే నమ్ము, నీ జీవితంలో డబ్బు వర్షం కురిసినట్టు వస్తుంది. నీవు ఊహించినంతగా. నీ తామరాకు ఎప్పటికీ ఖాళీ కాదు. నీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఈ వీడియోని చివరిదాకా జాగ్రత్తగా చూడు. ఎందుకంటే ఇది సాధారణ మంత్రం లేదా ఉపాయం కాదు. ఇది కర్మభాగ్యంలాంటి లోతైన రహస్యం. దాన్ని నీ ముందు బయటపెట్టబోతున్నా. రా, ఈ రహస్యమైన ప్రయాణంలో నాతో కలిసి వచ్చి ఒక విధవ స్త్రీ నుంచి రహస్యంగా అడిగితే నీ జీవితాన్ని మార్చగల ఆ ఒక వస్తువేంటో తెలుసుకో.
శ్రీశైల భ్రమరాంబిక జ్యోతిషాలయం. ఒక్క ఫోన్ కాల్తో మీ ప్రతి సమస్యకి పరిష్కారం చూపబడు. ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రేమికుల మధ్య దూరం, అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడు. తమలపాకుపైన అంజనం వేసి ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. Nine four nine zero three four one five one two.
మన హిందూ ధర్మంలో ప్రతిబంధం, ప్రతి మనిషి ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిలో దేవుడి ఒక అంశం ఉంటుంది. కాని కొన్ని పరిస్థితుల్లో మనిషి దేవుడితో చాలా లోతుగా అనుబంధం కలిగి ఉంటాడు. ఒక స్త్రీ తన సర్వస్వం, తన సింధూరం, తన సౌభాగ్యం కోల్పోయినప్పుడు ఆమె ఒక అగ్నిపరీక్ష గుండా వస్తుంది. అది ఆమెని సాధారణం నుంచి అసాధారణంగా మార్చేస్తుంది. సమాజం కళ్లల్లో ఆమె పేదరికంగా, ఒంటరిగా కనిపించవచ్చు. కాని ఆధ్యాత్మిక దృష్టిలో ఆమె చాలా శక్తివంతమైనది. ఆమె తపస్సు, ఆమె త్యాగం, ఆమె మౌనం, ఆమె ప్రతి శ్వాసలో ఒక శక్తి కలిసిపోతుంది. అది ఏ యోగి, తపస్వి కన్నా తక్కువ కాదు. ఆమె బయటి అలంకారం తొలగిపోతుంది. కాని ఆమె లోపలి తేజస్సు వంద రెట్లు పెరిగిపోతుంది. డబ్బు గురించి మాట్లాడినప్పుడు మన దృష్టి తరచు పెద్ద పెద్ద విషయాల మీదకి వెళుతుంది. బంగారం, వెండి, వజ్రాలు, రత్నాలు, లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి పెద్ద పెద్ద హవనాలు, ఖరీదైన దానాలు చేయాలని అనుకుంటాం. కాని మనం మర్చిపోతాం, దేవుడికి భావం మీద ఆశ ఉంటుంది, ఆడంబరం మీద కాదు. లక్ష్మీదేవి అక్కడే నిలిచి ఉంటుంది. ఎక్కడైతే కర్మల స్వచ్ఛత ఉంటుందో, మనసులో కల్మషం ఉండదో, ఎక్కడైతే తపస్వి ఆశీర్వాదం ఉంటుందో. ఒక విధవ స్త్రీ తన జీవితంలో అతిపెద్ద దునకాన్ని అనుభవించి సంసారమాయ నుంచి చాలా వరకు విరక్తి పొందిన స్త్రీ. ఆమె ఒక తిరిగే తపస్విని కన్నా తక్కువ కాదు. ఆమెలోని వైరాగ్యమే ఆమె అతిపెద్ద శక్తి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, అలాంటి స్త్రీ నుంచి మనం ఏమడగాలి? డబ్బు అడగాలా? ఏదైనా వస్తువు అడగాలా? లేదు, అవన్నీ చాలా చిన్న విషయాలు. నీవు వాళ్లనుంచి అవి అడిగితే బహుశా నీకు అవి దొరకొచ్చు.
కాని ఆ ప్రభావం క్షణికం మాత్రమే. మనం చెప్పబోతున్న వస్తువు భౌతికం కాదు, ఆధ్యాత్మికం. అది నీ భాగ్యం మీద నేరుగా ప్రభావం చూపే వస్తువు. నీవు ఆ విధవ స్త్రీ నుంచి అడగాల్సింది ఆమె దుంభకంలో ఒక చిన్న అంశం. ఆశ్చర్యపోయావు కదూ? ఎవరైనా దుంహకం ఎందుకు అడుగుతారని ఆలోచిస్తున్నావేమో. మనం గుడిలో దేవుడి దగ్గరికి వెళ్ళి మన దుంహకాలు తీసేయమని వేడుకుంటాం. మరి ఎవరి దుమ్మకం అంశం అడిగితే మనకు సంపద ఎలా వస్తుంది? ఇదే ఆ రహస్యం. దీని పెద్ద పెద్ద జ్ఞానులు, పండితులు కూడా అర్థం చేసుకోలేరు. ఇది కర్మ సూక్ష్మ సిద్ధాంతం. దాన్ని నీ ముందు బయటపెట్టబోతున్నా. దీన్ని అర్థం చేసుకోవాలంటే ముందు సుఖదుంహకాల చక్రాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి మనిషి తన ప్రారబ్ధం గత జన్మల కర్మఫలాలను ఈ జన్మలో అనుభవిస్తాడు. పేదరికం, రోగం, అవమానం ఇవన్నీ మన చెడు కర్మల ఫలితాలే. ఒక స్త్రీ తన భర్తను కోల్పోయినప్పుడు అది ఆమె జీవితంలో అతిపెద్ద పరీక్షల్లో ఒకటి. ఆ దున్నకం ఆమె గత జన్మల చెడు కర్మలను ఒక్కసారిగా బూడిది చేస్తుంది. ఆ దున్నక అగ్నిలో తపించి ఆమె కుందనంలా మారిపోతుంది. ఆమె ప్రతి కన్నీరు, ప్రతి ఆర్తనాదం ఆమె కర్మల కల్మషాన్ని కడిగేస్తుంది. ఈ ప్రక్రియలో ఆ స్త్రీ ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమై శక్తివంతమైనదిగా మారుతుంది. ఆమె ప్రార్థనలో, ఆమె ఆశీర్వాదంలో, ఆమె శాపంలో కూడా గొప్ప బలం ఉంటుంది. అందుకే ఒక విధవని ఎన్నటికీ బాధపెట్టకూడదని చెప్తారు. ఆమె మనసు నొప్పించడమంటే నీ దురదృష్టానికి ఆహ్వానం పంపడమే. ఇప్పుడు అసలు రహస్యం ఏంటంటే, ఆమె డుంహకం అడగడం వల్ల నీ భాగ్యం ఎలా ప్రకాశిస్తుంది? నీవు నిజమైన మనసుతో, పూర్తి కరుణతో, నిస్వార్థ భావంతో ఒక విధవ స్త్రీ దగ్గరకు వెళ్ళి మనసులో ఇలా ప్రార్థిస్తే, అమ్మా, నీవు భరిస్తున్న ఈ బాధలో ఒక చిన్న అంశాన్ని నాకివ్వు, నీ బరువు కొంచెం తగ్గేలా చెయ్యాలని. అప్పుడు నీవు నిజంగా దుంహకం అడగడం లేదు. నీవు బ్రహ్మాండానికి ఒక శక్తివంతమైన సందేశం పంపుతున్నావు. నీ మనస్సులో ఎంత కరుణ ఉందో, ఎంత మానవత్వముందో చూపిస్తున్నావు. ఎవరి దుంహకాన్ని తగ్గించడానికి నీవు కష్టం భరించడానికి సిద్ధంగా ఉన్నావని చెప్తున్నావు. ఇది స్వార్థం నుంచి పరమార్థం వైపు ఒక పెద్ద అడుగు. ఆ క్షణంలోనే నీ భాగ్యం తలుపులు తెరుచుకోవడం మొదలవుతాయి. ఎందుకంటే పేదరికం, దరిద్రమనేది కేవలం డబ్బు లేకపోవడం కాదు. అది ఒక మానసిక స్థితి, ఆధ్యాత్మిక అడ్డంకి. ఇది మనలోని స్వార్థం, లోభం, సంకుచిత ఆలోచనల బాహ్యరూపం. మనం కేవలం మనకోసం అడిగినప్పుడు, మన సుఖ సౌకర్యాల కోసం ప్రార్థించినప్పుడు మనం ఆ సంకుచిత దృష్టిలో బందీలమవుతాం. కాని నీవు ఎవరి దుంబకంలో భాగస్వామ్యం కావడానికి ధైర్యం చూపినప్పుడు నీ చైతన్యాన్ని విస్తరిస్తావు. నీవు ఆ చిన్న నేను నుంచి బయటకు వచ్చి మనమనే భావనతో అనుసంధానమవుతావు. ఇదే ఆ భావన లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనది. లక్ష్మీదేవి కేవలం డబ్బు దేవత కాదు, ఆమె సమృద్ధి దేవత. సమృద్ధి అంటే విస్తరణ, వ్యాప్తి. నీ చైతన్యం విస్తరించినప్పుడు నీ జీవితంలో సమృద్ధి కూడా విస్తరిస్తుంది. ఇప్పుడు కర్మగణితాన్ని అర్థం చేసుకో. నీవు ఎవరి దుంహకంలో ఒక అంశం అడగడం వల్ల నీవు వాళ్ల కర్మల బరువులో ఒక చిన్న భాగాన్ని నీ మీదకి తీసుకుంటున్నావు. ఇది చాలా పెద్ద పుణ్యకార్యం. పెద్ద పెద్ద యజనాలు దానాల కన్నా గొప్పది. ఎందుకంటే యజనాలు దానాల్లో ఎక్కడో పేరు, గౌరవం కోసం ఆశగా ఉండొచ్చు.
కాని ఎవరి దుంహకాన్ని రహస్యంగా అడగడంలో ఎటువంటి ఆడంబరం, స్వార్థం ఉండదు. ఇది ఆత్మ నుంచి పరమాత్మకు నేరుగా చేసే సంప్రదాయం. నీవు ఇలా చేసినప్పుడు ఆ స్త్రీ కర్మల దుంహకం కొంత భాగం నీవు తీసుకుంటావు. బ్రహ్మాండ నియమం ఏంటంటే, శక్తి ఎన్నటికీ నాశనం కాదు, రూపం మారుతుంది. నీవు ఆ కర్మశక్తిని నీ మీదకు తీసుకున్నప్పుడు అది నీ దగ్గరకు దున్హకంగా రాదు. ఎందుకంటే నీవు దాన్ని కరుణభావంతో స్వీకరించావు. నీ గొప్ప భావం, ఆ కరుణ ఆ నెగటివ్ శక్తిని పాజిటివ్ శక్తిగా మారుస్తుంది. ఆ కర్మ రుణం నీ పుణ్య ఖాతాలో జమవుతుంది. నీ ఈ ఒక్క చర్యతో నీ అనేక జన్మల పాపాలు కడిగిపోతాయి. నీ పేదరికానికి కారణమైన నీ జీవితంలో అడ్డంకులు సృష్టించిన చెడు కర్మలు ఈ పుణ్య అగ్నిలో బూడిదే అవుతాయి. ఈ అడ్డంకులు తొలగిన వెంటనే నీ జీవితంలో డబ్బు, సమృద్ధి ప్రవాహం స్వయంగా మొదలవుతుంది. ఇది ఒక పైపులో చెత్త చిక్కుకుని నీళ్లు ఆగపోయినట్టే. నీవు ఎంత ప్రయత్నించినా ఆ చెత్త తీసేసే వరకు నీళ్లు రావు. నీ చెడు కర్మలే ఆ చెత్త. ఎవరి దుంహకాన్ని నిస్వార్థంగా పంచుకునే ఈ భావం ఆ చెత్తని తొలగించే శక్తి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, దీన్ని ఎలా చేయాలి? ఒక విధవ స్త్రీ దగ్గరికి వెళ్ళి నేరుగా చెప్పాలా? లేదు, అస్సలు కుదరదు. అలా చేస్తే ఆమె నిన్ను పిచ్చోడిగా భావించవచ్చు, లేదా ఆమె మనసు మరింత బాధపడవచ్చు. గుర్తుంచు, ఇది రహస్యక్రియ. దీన్ని రహస్యంగా చెప్పకుండా చెయ్యాలి. సరైన విధానం ఏంటో నీకు వివరంగా చెప్తాను. ముందు నీ భావం ఎలా ఉండాలో అర్థం చేసుకో. సరే, ఈ ఉపాయం ఒకసారి ట్రై చేస్తా, బహుశా ధనవంతుడినవుతానేమో అని అనుకుంటే ఇది పనిచేయదు. ఎందుకంటే ఇక్కడ కూడా నీ స్వార్థం దాగి ఉంది. నీ మనసు పూర్తిగా నిర్మలంగా ఉండాలి. నీ హృదయంలో ఆ స్త్రీ పట్ల నిజమైన కరుణ, గౌరవ భావం ఉండాలి. నీవు ఆమెని సాధారణ స్త్రీగా కాకుండా త్యాగం, తపస్సు మూర్తిగా చూడాలి. ఆమె బాధని నీవు నిజంగా అనుభవించాలి. నీ హృదయం ఈ కరుణతో నిండినప్పుడు, ఆమె బాధని చూసి నీ కళ్లల్లో నిజంగా కన్నీళ్లు వస్తే, అప్పుడు నీవు ఈ రహస్యక్రియకు సిద్ధంగా ఉన్నావని అర్థం. ఇది ఒక సాధన. ఒక యోగి దేవుడిని సాధించడానికి సాధన చేసినట్టు ఇది దరిద్రాన్ని తొలగించే సాధన. ఈ సాధన మొదటి మెట్టు నీలో కరుణని రగిలింపచేయడం. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చెప్తా. ముందు నీ చుట్టూ నిజంగా కష్టాల్లో ఉన్న లేదా సాత్విక ధార్మిక జీవితం గడుపుతున్న ఒక విధవ స్త్రీని కనుక్కో. ఆమె నీ బంధువైనా, పొరుగంటిదైనా లేదా దూరంగా నీకు తెలిసిన వ్యక్తైనా కావచ్చు. ముఖ్యమేంటంటే ఆమె పట్ల నీ మనస్సులో గౌరవ భావం ఉండాలి. ఇప్పుడు నీవు ఆమెకు రహస్యంగా సహాయం చెయ్యాలి. ఆ సహాయం ఆమెకు నీవు చేసినట్టు తెలియకూడదు. నీవు ఆమె ఇంటి దగ్గర రహస్యంగా సామాను పెట్టించవచ్చు. ఎవరి ద్వారా అయినా కొంత డబ్బు పంపించవచ్చు. ఆమె పిల్లలు ఉంటే వాళ్ల చదువు ఖర్చును రహస్యంగా భరించవచ్చు. చలికాలమైతే వాళ్లకు దుప్పటి లేదా వెచ్చని బట్టలు అందించవచ్చు. దానం లేదా సహాయం చిన్నదైనా పెద్దదైనా అది ముఖ్యం కాదు. ముఖ్యమేంటంటే దాన్ని రహస్యంగా ఉంచడం. నీవు చేసిన సహాయాన్ని గొప్పగా చెప్పుకుంటే దాని పుణ్యం నాశనమవుతుంది. రహస్యదానం ఫలం అనంతరెట్లు ఉంటుంది.
నీవు ఈ సహాయం చేస్తున్న సమయంలో ఆమె ఇంటి దగ్గర సామాను పెడుతున్నా, ఎవరి ద్వారా డబ్బు పంపిస్తున్నా, ఆ క్షణంలో కళ్ళు మూసుకుని మనస్సులో పూర్తి శ్రద్ధ, కరుణతో ఇలా ప్రార్థించాలి. ఓ జగజ్జనని స్వరూపమైన అమ్మా, నీ త్యాగానికి, నీ తపస్సుకు నమస్కారం. నీ బాధని, నీ దున్హకాన్ని నేను అనుభవించనగను. నీ ఈ దున్హకం నీ కర్మల ఫలమని నాకు తెలుసు. కాని నీ ఈ బరువుని కొంచెం తగ్గించాలని నేను కోరుకుంటున్నా. దయచేసి నీ దున్హకంలో, నీ బాధలో ఒక చిన్న అంశాన్ని నాకివ్వు. నేను దాన్ని నా సౌభాగ్యంగా స్వీకరిస్తాను. నీ జీవితం కొంచెం సులభం కావడానికి నేను నీ దున్హకంలో భాగస్వామినవుతాను. నాపై ఈ కృప చెయ్యి. ఈ చిన్న ప్రార్థనని నీవు మనస్సులో చేయాలి. ఇదే నేను మొదట చెప్పిన అడగడం. నీవు ఆమె నుంచి డబ్బు, సుఖం అడగడం లేదు. ఆమె దుంహకంలో భాగం అడుగుతున్నావు. ఇదే ఆ అడగడం. ఇది నీకు ప్రపంచంలోని ప్రతి సుఖాన్ని ఇస్తుంది. ఈ ప్రార్థన చేసినప్పుడు నీవు ప్రకృతి నియమాన్ని నీ వైపు తిప్పుకుంటావు. నీవు దేవుడికి అత్యంత ప్రియమైన గుణం కరుణ నీ సొంతం చేసుకుంటావు. ఆ క్షణంలో నీవు కేవలం మనిషిగా ఉండవు. ఎవరో దున్హకితుడికి సహాయం చేసే దేవుడి చేయిగా మారుతావు. ఈ క్రియ చేసిన తర్వాత నీవు దీన్ని మరిచిపోవాలి. నేను ఆ ఉపాయం చేశాను, ఇంకా ఫలితం ఎందుకు రాలేదు అని పదే పదే ఆలోచించకూడదు. విత్తనం నాటిన తర్వాత దానికి సమయం ఇవ్వాలి. నీవు నీ కర్మ విత్తనం నాటావు. ఇప్పుడు దాన్ని మొలకెత్తడానికి సమయమివ్వు. నీవు నీ పని చేసుకుంటూ నీళ్లాడే శ్రమ చేస్తూ ఉండు. నీవు చూస్తావు, నీ జీవితంలో ఒక్కొక్కటిగా అద్భుతాలు జరగడం మొదలవుతాయి. సంవత్సరాలుగా ఆగపోయిన పనులు కుదిరిపోతాయి. డబ్బు రావడానికి కొత్త కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. నీపై అప్పు ఉంటే అది తీరిపోతుంది. ఇంట్లో కలహాలు ఉంటే శాంతి వస్తుంది. ఏదో అదృశ్యశక్తి నేను సహాయం చేస్తున్నట్టు నీకు అనిపిస్తుంది. ఇది ఆ విధవ స్త్రీ ఆశీర్వాదం కాదు. ఆమెకు నీవు ఏం చేశావో కూడా తెలియకపోవచ్చు. ఇది నీవు ఎవరి దుంహకంలో భాగస్వామ్యం కావాలనే ఇచ్చతో సంపాదించిన పుణ్యఫలం. ఇది నీ నిస్వార్థ భావంతో సంతోషించిన పరమాత్మ ఆశీర్వాదం. గుర్తుంచు, ఇది ఏదో మాయదండం కాదు. ఈరోజు చేసి రేపు కోటీశ్వరుడి వైపోతావని కాదు. ఇది కర్మ సిద్ధాంతం మీద పనిచేస్తుంది. నీ కర్మలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో, నీ భావం ఎంత నిర్మలంగా ఉంటుందో, ఫలం అంత త్వరగా అంత పెద్దగా వస్తుంది. ఈ క్రియని నీ జీవితంలో కనీసం ఒక్కసారైనా పూర్తి శ్రద్ధతో చెయ్యాలి. నీవు సమర్థుడివైతే దీనిని అలవాటుగా చేసుకో. ఎప్పుడైనా అవకాశం దొరికితే ఒక అవసరంలో ఉన్న విధవ స్త్రీకి రహస్యంగా సహాయం చేసి మనస్సులో ఈ ప్రార్థనని పునరావృత్తం చెయ్యి. నీవు ఇతరుల దుంహకాల బరువుని ఎంతగా తగ్గించడానికి ప్రయత్నిస్తావో,
నీవు ఇతరుల దుఃఖాన్ని బరువుని ఎంతగా తగ్గించడానికి ప్రయత్నిస్తావో, నీ జీవితం అంతగా సుఖం సమృద్ధితో నిండిపోతుంది. ఇది సనాతన ధర్మంలో చాలా లోతైన గూఢ్యమైన దానం. మన ఋషులు దానం యొక్క ప్రాముఖ్యతను చెప్పారు. కాని అతిపెద్ద దానం ఏదైతే అది రహస్యంగా, ఎటువంటి అపేక్ష లేకుండా ఎవరి దున్హకాన్ని తగ్గించే భావంతో చేసేదని కూడా చెప్పారు. నీవు ఒక విధవ స్త్రీ నుంచి ఆమె దున్హకళ్ళో ఒక కణమడిగినప్పుడు నీవు ఆమెకు ఆమె ఒంటరి కాదనే భావనని కలియేస్తావు. నీ ఈ మౌన ప్రార్థన, ఈ రహస్య సహాయం ఆమె దగ్గరకు ఒక సానుకూల శక్తిగా చేరుతుంది. ఆమెకు ఎవరు చేశారో తెలియకపోయినా దేవుడు తనతో ఉన్నాడని అనిపిస్తుంది.
ఒక తపస్వి హృదయం నుంచి నీకోసం అలాంటి దీవెన వస్తే దాన్ని ఆపడం ఎవరివల్లా కాదు. కాబట్టి తదుపరిసారి నీవు ఒక విధవ స్త్రీని చూసినప్పుడు ఆమెని జాలికళ్లతో చూడకు, గౌరవదృష్టితో చూడు. ఆమెని ఒక తపస్వినిగా, ఆధ్యాత్మిక శక్తుల భాండాగారంగా చూడు. నీ మనసులో నిజమైన కరుణ ఉదయిస్తే రహస్యంగా ఆమెకు సహాయం చేసి ఆమె దున్నకళ్ళో ఒక కణం అడుగు. ఈ ఒక్క కణం నీ జీవితంలో దరిద్రమనే పర్వతం శాశ్వతంగా తొలగిస్తుంది. నీ జీవితాన్ని సుఖం, శాంతి, సమృద్ధితో నింపుతుంది. ఈ జ్ఞానం సాధారణం కాదు. దీన్ని నీ జీవితంలో అమలు చేయడానికి ప్రయత్నించు. కర్మమీద నమ్మకముంచు, భావశుద్ధతమీద నమ్మకముంచు. అప్పుడు చూడు నీ జీవితం ఎలా మారుతుందో. ఈరోజు నేను చెప్పిన ఈ రహస్యం నీ జీవితంలో సానుకూల మార్పు తెస్తుందని ఆశిస్తున్నా. ఈ సమాచారం నీకు ఏ పుస్తకంలోనూ దొరకకపోవచ్చు, ఎందుకంటే ఇది అనుభవం, శ్రద్ధ యొక్క విషయం. ఈ వీడియో నీకు నచ్చి ఇందులోని సమాచారం ముఖ్యమైనదిగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చెయ్యి. ఈ జ్ఞానాన్ని నీ దగ్గరే ఉంచకు, నీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యి. ఎవరో ఒకరి జీవితం నీ షేర్ వల్ల మారిపోవచ్చు. ఇలాంటి లోతైన, రహస్యమైన, జానవంతమైన వీడియోలు భవిష్యత్తులో కూడా చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా నొక్కు. తద్వారా మేము కొత్త వీడియో పెట్టినప్పుడు నీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నీ జీవితం మంగళమయం కావాలి. ధన్యవాదాలు.